Hi friends, welcome back to our channel. ఏవో పెద్ద పెద్ద అండాలు పెట్టేసి వండుతున్నారు. మా ఇంట్లో ఏదైనా ఫంక్షన్ అనుకుంటున్నారేమో, కాదండి. లాస్ట్ వీడియోలో నేను ఒకసారి చెప్పాను కదా మాకు క్యాటరింగ్ బిజినెస్ ఉందని. ఇప్పుడు కూడా ఆర్డర్ మీదే మేము ఈ వంటలంతా చేస్తున్నాము. 150 మందికి అయితే ఆర్డర్ వచ్చింది. ఏంటంటే చికెన్ బిర్యానీ, చికెన్ కర్రీ, గోంగూర, గారెలు, అలాగే బంగాళదుంప కుర్మా, ఇంకా పెరుగు చట్నీ. ఇవన్నీ కూడా మాకైతే ఇప్పుడు ఆర్డర్ వచ్చింది. ఇచ్చిన ఆర్డర్కి మా ఇంటి దగ్గర ప్రిపేర్ చేసి మేము డెలివరీ ఇస్తున్నాము. కావలి పరిసర ప్రాంతాల్లో ఎవరికైనా క్యాటరింగ్ అవసరమైతే పైన స్క్రోల్ అవుతున్న నంబర్కి కాల్ చేసి ఆర్డర్ ఇస్తే మీ ఇంటి దగ్గర అయినా సరే, మా ఇంటి దగ్గర అయినా సరే చాలా రుచికరంగా భోజనాలను అయితే తయారు చేసి మీకు డెలివరీ ఇస్తామండి.
మీ నాన్న నవ్వుతున్నాడు.
ఇటు ఇటు చూడు, ఇటు చెప్పాలా?
సూపర్ అనండి. మా ఫుడ్ ఇన్స్పెక్టర్ అయినా ఫుడ్ ఇన్స్పెక్టర్.
చూసారు కదండి వీడియోని. కొంతమందికి కొన్ని ఐటమ్స్ మాత్రమే కాబట్టి హడావిడి లేకుండా సింపుల్గా అయిపోయింది. కానీ మీరు ఆర్డర్ ఇస్తే ఎంతమందికైనా సరే మేము ప్రిపేర్ చేసిస్తామండి.
ఈ ఎండకు సగం రాదు.
మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.